Hi viewers, welcome back to our channel. ఇది వచ్చేసి ఎర్రగడ్డ ఉండలండి. మనము ఉల్లిగడ్డ ఉండలు కూడా అంటారనమాట. పోపు గింజలు వేసి ఇలా నిల్వ పెట్టుకోవచ్చు, సంవత్సరం వరకు నిల్వ ఉంటాయన్నమాట. మనకి పప్పులో కానీ పప్పులో పోపు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ఎర్రగడ్డలు తరిగేసుకొని చేసుకునే బదులు ఇలా ఉండలు అనేది చుట్టుకొని మనం ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి బాగా వట్టిగా ఆరిపోయినాయి. నేను ఎండకు త్రీ డేస్ పెట్టాను కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట. వీటిని ఎలా చేయాలని నేను చూపిస్తాను. చూసారా, రెండు కేజీల ఎర్రగడ్డలు అనమాట. ఇవి వచ్చేసి మనం చిన్న ఎర్రగడ్డలు అయితే ఇంకా బాగుంటాయంటండి. సో నేను చిన్న ఎర్రగడ్డలన్నీ తీసేసుకొని ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు రుబ్బుకోవడానికి బాగా వస్తుంది. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకుంటే అంత టేస్ట్ రాదంట అండి ఇవి. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం రుబ్బుకోవడానికి అనువుగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మనము రోట్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్నామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి ఎక్కువ గ్రైండ్ కాకుండా, మరీ అంత పలుకులుగా కాకుండా చాలా బాగా వస్తుంది. అలాగే గ్రైండ్ చేసుకోవడం వల్ల కూడా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మనకి ఆరబెట్టడానికి, వంటలు చుట్టడానికి కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా మనం జరుపుకుంటూ నిదానంగా రుబ్బుకోవాలన్నమాట. ఎందుకంటే పైకి ఎగురుతూ ఉంటాయి వాటిని. ఇలా ఒక చేతితో ఒక చేత్తో దొబ్బుతూ ఇంకో చేత్తో మనం రుబ్బుకుంటూ ఉండాలి. వాటర్ వేయకూడదు, మెయిన్ దీనిలో వాటర్ వేయకూడదు. ఇలా రుబ్బుకుంటూ రావాలన్నమాట. వాటిలోనే వాటర్ ఉంటుంది కదండి. చూసారు కదా ఎంత బాగా గ్రైండ్ అవుతుందో, ఎంత బాగా రుబ్బితే కనుక అంత బాగా అవుతాయి అన్నమాట. ఇలా ఒక చేత్తో రుబ్బుతూ ఉండాలి. జలుబు ఉన్న వాళ్ళు ఇవి చేయకండి, ఎందుకంటే శీతలం అయిపోతుందంట. ఎర్రగడ్డలు ఎక్కువ ముట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే జ్వరం జ్వరం కూడా వస్తుందంటారు. అందుకనేసి మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు కంటే ఆరోగ్యం బాగున్నప్పుడు చేసుకునేదే మేలు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పలుకులుగా కాకుండా, అలాగని ఎక్కువ గుజ్జుగా కాకుండా ఒక రకంగా ఉంది కదా. దీంట్లో మనం ఉప్పు వేసుకొని ఇంకోసారి మనం గ్రైండ్ చేసుకున్నాం. ఎందుకంటే రెండు కేజీల ఎర్రగడ్డలు అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇలా మనము రెండు సార్లుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. బాగా ఇట్లా మెత్తగా చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఆ రోజు నైటే ఆ రోజు నైటే మనము నైట్ సాయంకాలం రుబ్బుకున్నామంటే ఆ రోజుకి అన్నమాట. ఒక యాభై గ్రాముల ఉద్దులు, యాభై గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల ఆవాలు, ఇలా కరివేపాకు అన్నీ వేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఉద్దులు అనేటివి ఒక యాభై గ్రాముల దాకా వేసేసామన్నమాట. ఒక పెద్ద డేక్షా కానీ తినక, డేక్షా అంటే మరి గిన్నె అండి, పెద్ద గిన్నె కానీ లేకపోతే ఒక ఒకటి పెద్ద ప్లేట్ లాంటిది కానీ తీసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. నాలుగైదు ఎర్రగ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వేసుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి అనేది ఒక నాలుగైదు వేసేసుకోవాలి. అలాగే ఉద్దులు కూడా వేసేసుకున్నాం, యాభై గ్రాముల ఉద్దులు వేసేసుకున్నాము.
తర్వాత ఆవాలు కూడా యాభై గ్రాములు వేసేసుకోవాలన్నమాట. అన్నీ ఒకటే క్వాంటిటీనే వస్తాయండి. అన్నీ ఒకటే క్వాంటిటీగా వేసుకోవాలన్నమాట. బాగా కలిపెట్టి పెట్టుకోవాలి. అలాగే మనం దీంట్లోకి కరివేపాకు ఖచ్చితంగా వేయాలన్నమాట. అన్నీ ఇలా వేసుకొని కలిపేసి పెట్టేసుకోవాలి. ఆ రోజు నైట్ అంతా బాగా నానుతుంది. ఎందుకంటే ఆ ఎర్రగడ్డలోనే వాటర్ వస్తుంది కదండి. సో వాటి వల్ల బాగా నానిపోయి ఆ ఆవాలు, జీలకర్ర వద్దులండి కొంచెం ఉబ్బుతాయి అన్నమాట. అట్లా అంతా వేసేసుకొని కలిపేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా జీలకర్ర అంతా వేసేసాం కదా. ఇప్పుడు మనం కరివేపాకు బాగా బాగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు అనేది బాగా కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. వేసేసుకొని బాగా ఇలా కలిపేసి గరిటెతో గరిటెతో కలిపేసుకోండి. కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ రోజు నైట్ అంతా బాగా నానిపోతుంది. మరుసటి రోజున పొద్దున్నే మనం ఎండకు పెట్టేయాలి. అలా త్రీ డేస్ కానీ అలా పెట్టేస్తున్నామంటే ఇంకా చాలా బాగా ఎలా ఉండలు చుట్టాలో కూడా చెప్తానండి. ఇలా అంతా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మేము ఇంతకుముందు చాలా వరకు చేసుకునే వాళ్ళంట, పాతకాలంలో కూడా ఇలాంటివి చేసేవాళ్ళంట. సో ఇప్పుడు మేము ఒకసారి చేస్తున్నాం అన్నమాట. కొంచెం బాగా నూనెలో వేయించి పోపు పెట్టుకొని పప్పులో వేసుకొని తింటే కనుక చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము పోపు గింజలు వేయకుండా ఇలా సగం ఉంటనే సగం ఉండ తీసుకొని బాగా నూనెలో వేయించుకొని పోపు పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఎంత ఎండు తినక అంత బాగా వస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా లేకుండా బాగా ఎండబెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్కడా కానీ ఒకటే చోట ఉండకుండా బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దులు, కరివేపాకు అనేది బాగా బాగా కలియబెట్టాలన్నమాట. ఎక్కడ నిల ఉండకుండా నీట్గా కలిపేసుకోవాలి. అలానే దీంట్లోకి మెంతులు వేసుకోవచ్చు అంట అండి. మెంతులు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మరుసటి రోజు రాత్రంతా నానిపోయింది కదా, మరుసటి రోజు ఇలా మనము ఉండలు చుట్టుకొని పెట్టుకోవాలి. ఒక పెద్దది ప్లేట్ తీసుకొని దాంట్లో మనం ఎండటానికి అనమాట. చూడడానికి చూసారా ఎంత బాగున్నాయో. నేను త్రీ డేస్ తర్వాత లేకుంటే టూ డేస్ తర్వాత ఇలా కొంచెం నూనె వేసుకొని చేతిలోకి ఇలా ఉండలు చుట్టుకోవాలి. మళ్ళీ కొంచెం సన్నగా ఇలా దాని చుట్టూరు నూనె ఉండాలన్నమాట. ఒకప్పుడు ఆముదం వేసేవారంట అండి. ఇప్పుడు వచ్చేసి మనం నూనె వేసుకొని ఇలా కొంచెం ఒత్తుకొని పెట్టుకోవాలన్నమాట. వీటిని మళ్ళీ ఒక రోజంతా ఎండబెట్టేసేయాలి. చూసారు కదా, ఒక రోజంతా ఎండబెట్టేసిన కనీసం త్రీ డేస్ ఫోర్ డేస్ అయినా పడుతుందండి ఎండటానికి. ఇలా మనకి ఉండలండి రెడీ అయిపోయాయి. కొంచెం చూసారా గట్టిగా ఉన్నాయన్నమాట. లోపల కొంచెం ఏమైనా మెత్తగా అనిపించినా కూడా మనము ఒక రోజంతా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత నిల్వ ఎంత నిల్వ ఉండాలంటే కనుక మనం ఎక్కువసేపు ఎండలో పెట్టామంటే కనుక అంత నిల్వ ఉంటాయన్నమాట. వీటిని సగం తీసుకొని పోపు పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ పెట్టేసుకున్నాము. ఈసారి నేను పోపు పెట్టేటప్పుడు కూడా నేను షార్ట్ తీస్తాను అనమాట. చూడండి ఒకసారి ఎలా చేస్తామనేసి. కొంచెం ఇది పచ్చిగా అనిపించినప్పుడు ఇలా చేస్తాను అనమాట. So thank you for watching.